ఇది చాలామంది ఇళ్లలో కనిపించే వింతైన పరిస్థితి. బయట చాలా పద్ధతిగా ఉంటూ ఇంట్లో మాత్రం అస్తవ్యస్తంగా ఉంటారు. దీన్ని సైకాలజీలో సందర్భోచిత ప్రవర్తన అంటారు. అంటే ఇక్కడ నేను చెప్పే టాపిక్, కొందరు హస్బెండ్ ఇంట్లో పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తారు, ఎక్కడ పడితే అక్కడ బట్టలు పడేస్తారు, కనీసం టేబుల్ మేనర్స్ కూడా సరిగ్గా ఉండవు. కానీ బయటికి వెళ్ళినప్పుడు, ఎవరింటికైనా వెళ్ళినప్పుడు చక్కగా పొలైట్గా పద్ధతిగా ఉంటారు. హోటల్కి వెళ్ళినప్పుడు చక్కగా టేబుల్ మేనర్స్ కూడా పాటిస్తారు, చాలా నీట్గా తింటారు కూడా కదా. ఎందుకు అలా ప్రవర్తిస్తారు? ఫర్ ఎగ్జాంపుల్ హోటల్ సంగతి చెప్తాను. హోటల్స్ లేదా ఇతరుల ఇళ్లలో ఉన్నప్పుడు నన్ను ఎవరైనా గమనిస్తున్నారేమో, నా గురించి ఏమనుకుంటారో అనే సామాజిక భయం ఉంటుంది. కానీ ఇల్లు అనేది ఆయనకి అత్యంత సురక్షితమైన ప్రదేశం. అక్కడ ఆయనకు ఎవరిని మెప్పించాల్సిన అవసరం లేదు. అందుకే తన అసలు రూపాన్ని లేదా తన సౌకర్యాన్ని ప్రదర్శిస్తారు. ఓకే, 1 or 2 times అంటే అడ్జస్ట్ అవ్వచ్చు. ప్రతిసారి కూడా అంటే అవతల వాళ్ళకు కూడా, చేసే వాళ్ళకి ఎంత బాధ ఉంటుంది. రోజంతా బయట సమాజం కోసం ముసుగు వేసుకొని పద్ధతిగా ఉండి అలసిపోయి ఉంటారు. ఇంటికి రాగానే ఆ నిబంధనలన్నీ వదిలేసి స్వేచ్ఛగా ఉండాలని అనుకుంటారు. Taken for granted. నేను ఎలా ఉన్నా నా భార్య సర్దుకుంటుంది, నన్ను ఏమీ అనదు అనే ఒక రకమైన ధీమా కూడా దీనికి కారణం కావచ్చు. మరి ఇలాంటి వారు మీ ఇళ్ళలో కూడా ఉన్నారా? అయితే మీకోసమే ఇది. మీ ఆయన హోటల్లో నీట్గా తింటున్నారంటే ఆయనకి పద్ధతులు తెలియవని కాదు, ఆయనకి అన్నీ తెలుసు. కానీ ఇంట్లో ఆయనకి ఆ కట్టుబాట్లు పాటించాలని అనిపించడం లేదు. ఇల్లు అంటే ఆయనకి అన్నీ వదిలేసి హాయిగా ఉండే చోటు. అది ఆయనకి మీ మీద ఉన్న నమ్మకం కూడా కావచ్చు. కాకపోతే అది మీకు ఇబ్బంది కలిగిస్తుందని ఆయన గుర్తించడం లేదు. ఆయనను మార్చడం ఎలా? ఇక్కడ కొన్ని చిట్కాలు చూద్దాం. ఆయనను నేరుగా తిట్టడం, దానివల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. అది మొండితనానికి కూడా దారితీస్తుంది. అంటే ఎలా? గొడవ అయ్యేలాగా, నా ఇష్టం వచ్చినట్లు ఉంటాను, ఇది నా ఇల్లు అనే మాటలు వినిపిస్తాయి మనకి. కాబట్టి అలా వద్దు, పాజిటివ్ వేలో వెళ్ళాలి. ఆయన ఎప్పుడైనా కొంచెం నీట్గా తిన్నప్పుడు, అబ్బా ఈరోజు మీరు ఎంత పద్ధతిగా తిన్నారో, చూడడానికి ఎంత బాగుందో తెలుసా అని మెచ్చుకోండి. మనుషులు విమర్శల కంటే ప్రశంసలకే త్వరగా మారుతారండి. బాధ్యతను గుర్తు చేయడం. మీరు బయట ఎంత రాయల్గా తింటారో నాకు తెలుసు, ఇంట్లో కూడా మీరు అలా ఉంటే నాకు చూడాలనుంది అని ప్రేమగా చెప్పండి.
చిన్న సహాయం కోరండి. నేను ఇల్లంతా నీట్గా సర్దుకున్నాను, మీరు తినేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉంటే నాకు పని తప్పుతుంది కదా అని తన ఇబ్బందిని వివరించాలి. అంటే ఆడవాళ్ళు మీరు పిల్లలను ఉదాహరణగా చూపండి. ఒకవేళ ఇంట్లో పిల్లలు ఉంటే పిల్లలు మిమ్మల్ని చూసి నేర్చుకుంటారు కదా, వాళ్ళ కోసం మనం పద్ధతిగా ఉందాం అని చెప్పడం చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. ముఖ్యమైన విషయం, ఇది ఒక అలవాటు మాత్రమే, ఆయన వ్యక్తిత్వ లోపం కాదు. ఓపికతో ప్రేమతో చెప్తే నెమ్మదిగా మారుస్తారు. మీరే ఆయనలో మార్పును తీసుకొస్తారు. మీరు ఈ విషయాలు తప్పకుండా పాటించండి, ఖచ్చితంగా మీ వారు మారుతారు. ఆయన అడగవచ్చు, ఎవరి కోసం అనే ప్రశ్న. ఎవరి కోసం చేయాలి ఇలా? అప్పుడు ఎవరి కోసమో కాదు, మన కోసం. మన ఇల్లు అందంగా శుభ్రంగా ఉంటే మనకే కదా ప్రశాంతత. బయట వాళ్ళని మెప్పించడానికి మీరు పద్ధతిగా ఉంటున్నారు, కానీ మీ మీద ప్రేమ ఉన్న నా కోసం, మన పిల్లల కోసం కొంచెం జాగ్రత్తగా ఉండలేరా అని చెప్పండి. అందాన్ని మరియు ఆరోగ్యాన్ని లింక్ చేయండి. మగవారికి సాధారణంగా నీట్నెస్ అంటే కేవలం ఒక పద్ధతి అనిపిస్తుంది, కానీ దాన్ని గౌరవంతో ముడిపెడితే వారు ఆలోచిస్తారు. మీరు టేబుల్ దగ్గర అలా తింటుంటే మీ మీద నాకు ఉన్న గౌరవం తగ్గుతుంది. అక్కడ అంతా చిందరవందరగా ఉంటే ఈగలు వస్తాయి, అది మన ఆరోగ్యానికే కదా ఇబ్బంది అని చెప్పండి. ఇక్కడ ఇంకో టిప్, రివర్స్ సైకాలజీ ప్రయోగించాలి. ఆయన ఎవరి కోసం అన్నప్పుడు వాదించకుండా వదిలేసి ఒకసారి ఇలా చేసి చూడమనండి. ఆయన కంగారు చేసిన చోట వెంటనే శుభ్రం చేయకుండా కొంచెంసేపు అలా ఉంచండి. ఆయనకు ఇంకేదైనా పని ఉన్నప్పుడు, ఉదాహరణకు రిమోట్ కావాలనో లేదా ఒక కాఫీ అడిగినప్పుడు, అక్కడ అంత గందరగోళంగా ఉంది కదా, నాకు చిరాగ్గా ఉంది, ఏ పని చేయబుద్ధి కావట్లేదు అని మెల్లగా చెప్పాలి. తన ప్రవర్తన వల్ల మీ మూడ్ డిస్టర్బ్ అయిందని ఆయనకు అర్థం కావాలి. తనను మార్చాల్సిన పద్ధతి, ఆయనను మార్చాలంటే డైరెక్ట్గా ఆర్డర్ వేయడం మానేసి మన అనే పదాన్ని వాడాలి. నువ్వు ఇలా చేస్తున్నావు అనడానికి బదులుగా మనం టేబుల్ నీట్గా ఉంచుకుందాం. ఒకవేళ ఆయన వినకపోతే సరే మీ ఇష్టం, కానీ ఇది క్లీన్ చేసేటప్పుడు నా నడుము నొప్పి పుడుతుంది, మీరు కొంచెం హెల్ప్ చేస్తారా అని అడగండి. కష్టం తన మీద పడుతుందని తెలిస్తే ప్రేమ ఉన్న భర్త ఖచ్చితంగా ఆలోచిస్తాడు. ముఖ్యమైన విషయం, ఆయన అంటున్నారంటే ఆయనలో కొంచెం అహం అంటే ఈగో దెబ్బతింటుందని అర్థం. కాబట్టి మీ మాటల్లో విమర్శ కంటే బాధ ఎక్కువ కనిపించేలా చూసుకోండి. కోపం కంటే బాధకే మగవారు త్వరగా లొంగుతారు. మీరు ఇది ప్రయత్నించి చూడండి. తనలో ఉన్న ఈగోని టచ్ చేయకుండా ప్రేమగా అడిగి మార్చుకోండి. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయగలరు. Thank you for watching. Thank you so much.